గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోరా గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద.
ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరము బాగుండాలి అంటే కావాల్సింది ఏంటి? ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. దాంట్లో ముఖ్యంగా మనం పాతకాలంలో వాడేటువంటి వంటలు, అలాంటి రెసిపీస్ తిన్నామంటే ఆరోగ్యానికి చాలా వరకు మంచిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఎనభై తొంభై సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఎంత గట్టిగా ఉంటారు. నేను నిన్న ఊరు వెళ్ళాను. ఊరు వెళ్ళినప్పుడు చూసా, అసలు మా అమ్మమ్మ అవుతుంది. అసలు ఇప్పటికీ అమ్మమ్మ ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది. అసలు అమ్మమ్మ ఉన్నంత స్ట్రాంగ్గా నేను లేను అనిపిస్తుంది. అమ్మమ్మ నాకు తెలిసి ఎయిటీ ఇయర్స్ ప్లస్ అనుకుంటాను. ఇప్పుడు మేము థర్టీ ప్లస్లో ఉన్నాము. థర్టీ ప్లస్కి ఎయిటీ ప్లస్కి కంపేర్ చేస్తే అమ్మమ్మలో మేము సగం కూడా లేము. మాలో సగం మా పిల్లలు కూడా లేరు. ఎందుకు రీజన్? మనం తినేటువంటి ఆహారపు అలవాట్లు, మనం తీసుకునేటువంటి ఆహారంలో కరెక్ట్గా లేకపోవడము. మనము వీలైనంత వరకు ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని తీసుకుందాం. అదే మనకు రేపు హాస్పిటలైజర్ కాకుండా ఆరోగ్యంగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. అయితే ఈ రోజు నేను నల్లేరుతో కర్రీ చేస్తున్నాను. ఇంతకుముందు రెండు సార్లు కూడా రెండు రకాల నల్లేరు నిల్వ పచ్చళ్ళు చూపించాను కదా. ఈ రోజు అయితే నల్లేరుతో టమాటా కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంది. తిన్నాక వీడియోకి వాయిస్ ఓవర్ ఇద్దామని ఆగాను. తిన్నాక చాలా నచ్చింది, చాలా బాగుంది. ఆ మొక్క నా తోటలో ఇప్పటికి మూడు నాలుగు సార్లు నాటాను, కానీ మొక్క రావట్లేదు. వేరే దగ్గర ఉంటే బయట తీసుకొచ్చుకుంటూ ఉన్నాను అనమాట ప్రతిసారి తెలిసిన వాళ్ళ దగ్గర. కానీ అదే మన దగ్గర ఉందనుకోండి, వారంలో ఒక్కసారైనా చేసుకోవచ్చు కదా అని ఇప్పటికి కింద ఫ్లోర్ లో కూడా రెండు మూడు రెండు మూడు ప్లేసెస్ లో పెట్టాను, పైన కూడా పెట్టాను. అసలు ఎందుకు అది నాటుకోట్లు ఎప్పుడు నేను పెట్టి కూడా అసలు వన్ మంత్ కి గ్రోత్ వస్తుంది అన్నారు. ఇప్పుడు వన్ మంత్ ఏబో అయింది. మొన్న ఒకటి ఇక్కడ నేను గ్రౌండ్ ఫ్లోర్ ఒకటి చిన్న ముక్క పెట్టాను, దానికి చిన్న రూట్ వచ్చింది. ఒక తెలిసిన ఆంటీ అడిగారు అనమాట, యాక్చువల్గా ఆంటీ కోసం మనం తీసుకొచ్చా, రూట్ వస్తే ఆంటీకి ఇచ్చేసాను నిన్న. అయితే ఈ రోజు అయితే మళ్ళీ నల్లేరు తీసుకొచ్చి నల్లేరు టమాటా కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంది అసలు. ఇట్లా మనము అన్ని రకాల రెసిపీస్ తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, మంచి ఈజీగా తినేస్తారు. దాంట్లో ఏదో కొత్త వెజిటేబుల్ వేసిండ్రు అన్న ఫీలింగ్ అయితే అసలు ఏమీ రాలే, ఏదో బీరకాయ వేసారులేమో అనుకుంటారు. అంత మంచిగా ఉంది టేస్ట్ అయితే.
టేస్ట్ సూపర్ అసలు. అయితే ఈ యొక్క నల్లేరు కర్రీ కానీ పచ్చడి కానీ చేసుకోవాలంటే మనం ముందు చేయాల్సింది నల్లేరును కట్ చేసుకోవాలి. ఆ కట్ చేసుకుంటే నార్మల్ వెజిటేబుల్ కట్ చేసినట్టయితే దాన్ని కట్ చేయలేము అనమాట. దానికోసం ఏంటంటే మనము చేతులకు ఆయిల్ పెట్టుకొని చేయొచ్చు, లేదంటే గ్లౌజెస్ వేసుకుని చేయొచ్చు. ఆయిల్ పెట్టుకొని చేద్దాం అనుకుంటాను ప్రతిసారి, కానీ ఎందుకో భయం వేసినామో చేతులు మళ్ళీ బాగా దురద వస్తాయని. అంటే ఆడికి ఇడికి తెంపుకొచ్చి చేతిలో పట్టుకుంటేప్పటికి చేతికి కొంచెం దురద వస్తూ ఉంటుంది. మళ్ళీ ఎందుకని గ్లౌజ్ వేసుకుని చేస్తాను. ఇక్కడ మనము బీరకాయ తొక్కు తీసినట్టుగా తీసేసేయాలి. <clears throat> తీసేసి దాని ఆకులు కూడా పాడేద్దు, ఆకులు కూడా కర్రీ చేసుకోవచ్చు, బాగుంటుంది, గుర్తుపెట్టుకో. పచ్చడి చేసుకున్న పచ్చడిలో వాడుకోవచ్చు ఆకులని, కర్రీ చేసుకున్నప్పుడు కూడా వాడుకోవచ్చు. వాటన్నిటిగా సన్నటి ముక్కలుగా చేసే ఇది చూడండి, మనకి బీరకాయని పొట్టు తీస్తే వస్తుంది అట్లా వస్తుంది అనమాట. అయితే ఆ యొక్క రెండు కనుపుల మధ్యలో ఉంటుంది కదా, దానికి కొంచెం మనకి సైడ్ సపోర్టర్స్ లాగా వస్తాయి అనమాట. దాన్ని పెట్టేసుకుని మనకి ఇంకో కొత్త మొక్క రావడానికి అదే హెల్ప్ అవుతుంది. ఆ కనుపులు వాటిని అయితే పెట్టేశాను. కింద కూడా వచ్చేటప్పుడు కింద రెండు మొక్కలు పెట్టేసి వచ్చాను, చూద్దాం ఎంతవరకు వస్తాయి ఏంటో. అయితే దీన్ని కర్రీ చేసుకోవడానికి అది కట్ చేసుకోవడానికి టైం పడుతుంది అంతే. అది కట్ చేసుకోవడం కూడా అదేంటంటే చూడండి చాలా ఎక్కువ అనిపిస్తుంది, కానీ కర్రీ చేస్తే కొంచెం అయితే. నేను ఫస్ట్ టైం పచ్చడి చేసినప్పుడు అంతే అయింది. ఓ పెద్ద బాటిల్ కావాలని కేజీ బాటిల్ తీసుకున్నా, తీరా చూస్తే పావు కేజీ బాటిల్ కూడా నిండలేదన్నమాట. అలా ఉంటుంది. కానీ తొక్కనే బాగా పోతుంది. అన్ని వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఆల్రెడీ తొక్క తీసేసుకున్నాను కదా, ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. దానికి సరిపడా ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను, ఒక రెండు చిన్న సైజులు టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. మన టమాటా కర్రీ ఎలా చేసుకున్న సేమ్ అంతే ప్రాసెస్, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఆయిల్ వేసి ఆయిల్ వేడిన తర్వాత పోపు గింజలు వేసుకున్నాను. పోపు గింజలు వేడిన తర్వాత వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, సారీ ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ మంచి పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అవి వేగేటప్పుడు మనం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ ముక్కలు కట్ చేసుకున్నటువంటివి ఉన్నాయి కదా నల్లేరువి, ఈ యొక్క నల్లేరు ముక్కల్ని వేసేసుకోవాలి. దాంతోపాటు ఆకు కూడా వేసేసుకోవాలి. వేసేసి వాటిని ఒక ఐదు నుండి పది నిమిషాలు సిమ్లో పెట్టేసి మంచిగా మగ్గనివ్వాలి. మగ్గితే ఇక్కడ తాలింపులో మగ్గినప్పుడు మంచిగా టేస్ట్ అయితే వస్తాయి అన్నమాట. అలా తాలింపులో మగ్గనిచ్చి మంచిగా టేస్ట్ రానివ్వాలి. తర్వాత దాన్ని మనము అది మంచిగా మగ్గిపోయిన తర్వాత మనం ఆల్రెడీ టమాటా ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసి టమాటా ముక్కలు తర్వాత ఈ నల్లేరు ముక్కలు వీటన్నింటిని కూడా మంచిగా ఉడకనివ్వాలి. ఉడికి మంచి దగ్గర పడనివ్వాలి. మంచి దగ్గర పడిన తర్వాత మనం రుచికి తగినంత ఉప్పు కారం అయితే వేసేసుకోవాలి. ఏంటంటే టమాటా మంచిగా ఇక్కడ మనకి తాలింపులో వేగుతుంది చూడండి, అప్పుడే టేస్ట్ మంచిగా వస్తుంది అనమాట. అందుకోసమని తర్వాత మనం రుచికి తగినంత ఉప్పు కారం వేసేసుకొని మంచిగా మగ్గనివ్వాలి. ఒకవేళ మందంగా ఉన్న గిన్నె ఉందనుకోండి వాటర్ వేయాల్సిన అవసరం లేదు.
మనం గిన్నె పైన మూత పెడతాం కదా, ఆ మూతలో వాటర్ వేసుకొని మంచిగా కర్రీని ఉడకనివ్వాలి. ఒకవేళ కింద అడగంటుతూ ఉంది అనిపించింది అనుకోండి, ఆ మూత మీద ఉన్నటువంటి వాటర్ ఉంటాయి కదా వేడి నీళ్ళు, ఆ వేడి నీళ్ళు కర్రీలో వేసేసుకున్నాం అనుకోండి తొందరగా ఉడికిపోతుంది. టేస్ట్లో అసలు ఎలాంటి మార్పు ఉండదు. టేస్ట్ అయితే చాలా సూపర్ అని చెప్పొచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. దీన్ని మనం అన్నంతో తినొచ్చు, చపాతీతో తినొచ్చు. వేడి వేడి అన్నము నెయ్యి వేసుకొని తిన్నాను, సూపర్ ఉంది. చూడు ఎంత మంచి ఇలా దగ్గర పడినివ్వాలన్నమాట. ఇంకా కావాలంటే ఇంకా కొంచెం దగ్గర పడినివ్వచ్చు. ఒకవేళ మనకు కొంచెం గ్రేవీగా కావాలి, టమాటా ఉడకలేదు అనుకుంటే దీనిపైన ఉన్నటువంటి వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ అయినా వేసేసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసుకొని ఈ యొక్క వాటర్ని మంచిగా మరగనివ్వాలి. ఆ వాటర్ మంచి వేడైతే చూడండి, అప్పుడు ఆ వాటర్ దాంట్లో వేసేసాను. వేసేసి ఇలా మంచి దగ్గర పడిపోయింది అనమాట. దగ్గర పడిన తర్వాత వేడి వేడి అన్నము, తర్వాత వచ్చేసి ఈ యొక్క నల్లేరు టమాటా కర్రీ, ఈ రెండింటిని వేడి వేడిగా తింటే కడుపైతే ఆహా స్వర్గం అనిపించింది. శ్రావణ మాసం కదా, నాన్ వెజ్ తినను కాబట్టి ఇలాంటి వెజ్ వెజ్ రెసిపీస్ మంచి యమ్మీగా టేస్టీగా హెల్తీగా ఉన్న రెసిపీస్ చేసుకొని తిన్నాం అనుకోండి సూపర్గా ఉంటుంది. మీరు ఎవరైనా నల్లేరు టమాటా కర్రీ తిన్నారా? నచ్చిందా? ఎలా అనిపించింది ఏంటంటే కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా టీవీ చూస్తూ ఒకదాన్ని ఉన్నాను అనమాట. ఇంకా టీవీ చూస్తూ అన్నం అయితే తినేసాను.